జాగృత్ హైదరాబాద్ సురక్షిత్ హైదరాబాద్ అనే ఆ, కార్యక్రమం ఏదైతే D G sir and C P sir మొదలు పెట్టారో ఆ, ఆ, కొన్ని వారాల క్రితము, అందులో భాగంగా ఈ శనివారం, ప్రతి శనివారము అండ్ మంగళవారము, వారంలో రెండు రోజులు ఆ, ఇంటింటికి వెళ్ళి పోలీస్ వాళ్ళు సైబర్ క్రైమ్స్ కి సంబంధించిన అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు చిక్కడపల్లి పిఎస్ పరిధిలో ఆర్టీసీ కళ్యాణ మండపంలో జరుగుతున్నటువంటి అరోరా college degree and P G college వాళ్ళతో ఈ అవేర్నెస్ కార్యక్రమం జరిపించడం జరిగింది. ఇందులో మనము ప్రజల యొక్క అత్యాశని లేదా భయాన్ని ఉపయోగించుకొని ఎట్లా అయితే సైబర్ క్రిమినల్స్ సైబర్ క్రైమ్స్ కి పాల్పడుతున్నారు అనే విషయం గురించి స్టూడెంట్స్, పేరెంట్స్ అండ్ లెక్చరర్స్ వీళ్ళందరికీ కూడా ఆ, ఎటువంటి సైబర్ క్రైమ్స్ అంటే ఎంఓస్ రకరకాలుగా ఇప్పుడు ఎట్లాంటివి జరుగుతున్నాయి, యాప్స్ డౌన్లోడ్ చేయడము కానీ, లింక్స్ అన్నోన్ సోర్సెస్ నుంచి వచ్చేటువంటి లింక్స్ డౌన్లోడ్ చేయడం కానీ ఇటువంటివి చేయకూడదని, అట్లానే డిజిటల్ అరెస్ట్ కి సంబంధించి కూడా ప్రికాషన్స్ ఎటు ఎట్లా జరుగుతున్నాయి, వాటి నుంచి మనల్ని మనం ఎట్లా కాపాడుకోవాలి అని, అట్లనే టార్గెట్ గ్రూప్ వైజ్ ఏదైతే పార్ట్ టైం జాబ్స్ గురించి లేదా loan apps or trading fraud ఇటువంటివన్నీ కూడా ఎట్లా జరుగుతున్నాయి అనే విషయాలన్నీ కూడా విశదీకరించడం జరిగింది. వీరందరూ కూడా స్టూడెంట్స్ అందరినీ కూడా సైబర్ సింబాస్ గా ఎన్రోల్ అవ్వమనడం, చాలా మంది ఆసక్తి చూపించడం కూడా జరిగింది. So that the cyber Simbas are the volunteers and they act as the bridge between the community and the police. కమ్యూనిటీకి పోలీస్కి మధ్య వారధిగా ఉంటూ సైబర్ సింబాస్ సైబర్ క్రైమ్ ని ప్రివెంట్ చేయడమే కాకుండా అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తూ సొసైటీలో సైబర్ క్రైమ్స్ అనేవి తగ్గేలాగా కృషి చేస్తారు. అందరం కలిసి, police and volunteers and community అందరం కలిసి ఇప్పుడు ఏదైతే ఎక్కువగా జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్స్ ఉన్నాయో వాటిని తగ్గించే విధంగా కృషి చేస్తున్నాము. Thank you.
Everybody please stand up and display your posters.
Private information from being shared with others. I will not accept video calls from unknown numbers and I call digital arrest. Instead, I will immediately report such incidents to the helpline or one double click on suspicious link. I will pause and think before clicking any links or share. Report any cybercrime to one nine three zero. I will help create a secure, trustworthy and cyber
జాగ్రత్త పడాలి. విషింగ్ కాల్స్ వస్తున్నాయి. విషింగ్ కాల్స్ వస్తే ఆన్లైన్ లో డెబిట్ కార్డ్స్ అని, క్రెడిట్ కార్డ్స్ అని వేసేసి వాళ్ళు U P I.
Uh, whether it is students or teachers or parents. Thanks. So we ఇందాక మీరు మా సైబర్ సెల్ నుంచి చెప్తున్న టైప్ ఆఫ్ అఫెన్సెస్ ఎట్లాంటివి అవుతున్నాయో, if you have ఎవరికన్నా మీ మీ ఫ్యామిలీస్ లో సైబర్ క్రైమ్ కి గురైన వాళ్ళు ఉన్నారా?
Why are you so proud about it? Somebody was saying, okay, so ముఖ్యంగా ఈ రోజుల్లో, అంటే ఒకప్పుడు బందిపోట్లు ఉండేవాళ్ళు తెలుసా? విన్నారా బందిపోట్ల గురించి? రోడ్డు మీద twenty four by seven పొద్దున్న లేచి చూసేది ఫోను, రాత్రి పడుకునేంత వరకు చూసేది ఫోను. పేరెంట్స్తో, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ కూడా ఇట్లా చూస్తూ ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, being educated, you should be in a position to be aware of the cyber crime happen or sometimes even these days happen, like కాకుండా మనం టెక్నాలజీ ఎట్లా అయితే వాడు.